హాయ్, హలో, నమస్తే అండి. అస్సలాము అలైకుం. Welcome to Parveen channel 216 అండి. సాయంత్రం ములక్కాయ కూర అండి. ములక్కాయ ఇగురు వండుతున్నానండి. సాయంత్రం వండుతప్పుడు చూపిస్తానండి. కొద్దిగా నీళ్ళు వేసుకొని ములక్కాయలు ముందు ఉప్పు పసుపు వేసుకొని కొంచెం ముదురుగా ఉంటే అలా ఉడకపెట్టుకుంటానండి. తర్వాత కూర చేస్తానండి. కడాయిలో నూనె వేసానండి కూర కోసం, ములక్కాయ కూర కోసం. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిస్తానండి. గరం మసాలా కొద్దిగా వేసానండి, గసాలు వేసానండి, ధనియాల పొడి, యాలక్కాయ పొడి, కూరలో బాగుంటుంది మసాలా లాగా అనేసి వేసానండి. ఉల్లిపాయలు, కారం కూడా వేసానండి. ఇందాక ఆ ములక్కాయలు పసుపు ఉప్పు వేసాను కదండి ఉడకపెడితే, ఇంకా అదే చాలండి, ఇంకా వేయనండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొద్ది కరివేపాకు. ఇప్పుడు మసాలా వేస్తానండి. కాసేపు ఉడకనిచ్చి అప్పుడు ములక్కాయ వేస్తానండి. ఇలా నూనె పైకి తేలినప్పుడు ములక్కాయ వేయాలండి. వేస్తానండి ఇప్పుడు. ములక్కాయ కూర మేము ఇలా వండుకుంటామండి, మీకు చూపిస్తున్నానండి. ములక్కాయ కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, బెల్ కొట్టండి.